ఒకరోజు ఒక పల్లెటూరులో ఒక రైతు ఉండేవాడు. అతనికి రెండు జంతువులు ఉండేవి. ఒకటి గుర్రం, మరొకటి గాడిద. గుర్రం అందంగా ఉండేది. నల్లగా మెరిసే శరీరం, పొడవైన కాళ్ళు, వేగంగా పరిగెత్తే శక్తి. గాడిద మాత్రం పొట్టిగా ముద్దుగా ఉండేది, కానీ మందమతి, శ్రమకోసి. రైతు గుర్రాన్ని రాజమార్గంలో ప్రయాణానికి ఉపయోగించేవాడు. అందరూ దాని అందాన్ని చూసి మెచ్చుకునేవారు. కానీ గాడిదను మాత్రం కూలి పనులకి, బరువు మోసే పనులకి మాత్రమే ఉపయోగించేవారు. ప్రతిరోజు గాడిద పెద్ద బరువులను మోస్తూ అలసిపోతుండేది. ఒకరోజు గుర్రం గాడిదను చూసి నవ్వింది. ఓహో గాడిద, నీవు రోజంతా బరువులు మోస్తూ బానిసలా బ్రతుకుతున్నావు. నన్ను చూడు, ఎంత గౌరవంగా ఉంటున్నాను, రాజులతో విహరిస్తున్నాను. గాడిద నవ్వుతూ సమాధానం చెప్పింది. నీవు ఇప్పుడు గర్వంగా ఉన్నావు, కానీ గర్వం ఎంతకాలం నిలుస్తుందో చూసుకో. ఆ వాక్యం గుర్రానికి కోపం వచ్చేలా చేసింది. అది గాడిదను తక్కువగా చూసింది. కొన్ని రోజులకు రైతు శత్రువుల దాడిలో గాయపడ్డాడు. అతనికి ఆసుపత్రికి వెళ్లాల్సిన అవసరం ఏర్పడింది. అప్పటి వరకు గుర్రమే అతనికి ప్రయాణంగా మారింది. కానీ ఆ రోజు గుర్రం తీవ్రంగా అలసిపోయి కింద పడిపోయింది. ఇది చూసిన రైతు గాడిదపై ఎక్కి ఆసుపత్రికి వెళ్ళాడు. ఆయనకు ప్రాణాపాయం నుండి గాడిదే రక్షించింది. ఆ రోజు గ్రామంలోని ప్రజలు కూడా గాడిద గొప్పతనాన్ని గుర్తించారు. బరువు మోసే జంతువు అనుకునే గాడిదే రైతుని కాపాడింది అని అందరూ మెచ్చుకున్నారు. ఇక రైతు గాడిదపై మరింత ప్రేమ చూపిస్తూ దానిని గ్రామంలో గౌరవంగా నిలిపాడు. గుర్రం తన అహంకారాన్ని గ్రహించి గాడిదకు క్షమాపణ చెప్పింది. దీనిలో నీతి ఏంటంటే, బయటి అందం కాకుండా మనిషి లేదా జంతువు చేసే సేవే నిజమైన విలువ. పనితనం, ధైర్యం మీ జీవితంలో విజయానికి ఆధారం.